ఏపీలో అంగన్వాడీల సమ్మె కొనసాగుతుంది. అయితే ఈ సమ్మె రోజు రోజుకు ఆందోళన ఉధృతం చేస్తున్నారు. అంగన్వాడీలు పనికి తగిన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించే వరకు సమ్మె విరమింపజేసేది లేదని అంగన్వాడీలు తేల్చి చెబుతున్నారు. ఇక తిరుపతి జిల్లా చంద్రగిరిలో వినూత్న నిరసన చేపట్టి ఈ కార్యక్రమం నిర్వహించారు. అంగన్వాడీల సమస్యలపైన మరింత సమాచారం మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు, చెప్పండి, అంగన్వాడీల సమస్యల డిమాండ్లు ఎలా ఉన్నాయి, వాళ్ళ నిరసన ఏ విధంగా చేస్తున్నారు?
అంగన్వాడీలు తమకు కనీస వేతనాలు అమలు చేయాలని గతంలో ముఖ్యమంత్రి పాదయాత్రలో ఏదైతే ఆ వాగ్దానాలు చేశారో తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా జీతాలు ఇస్తానని చెప్పి తమని మోసం చేశారని చెప్పని జగన్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి అంగన్వాడీలు వినూత్న నిరసనకి దిగారు. గత 12 రోజులుగా వాళ్ళ నిరాహార దీక్షలు నిరసనలు వ్యక్తం చేస్తున్నా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదని, చర్చలు కూడా సజావుగా సాగలేదని చెప్పిన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి అంగన్వాడీ తాజాగా చంద్రగిరి నియోజకవర్గంలో జగన్ పోవాలి, చంద్రబాబు రావాలి, బాబు పాలనే రామరాజ్యం అంటూ తమకు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అంటూ వాళ్ళు పాటలు పెట్టుకుని రికార్డ్ డ్యాన్సులు వేస్తూ ఒక వినూత్న తరహాలో నిరసన వ్యక్తం చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ, అది ప్రభుత్వం నుంచి ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఎదిరించి అంగన్వాడీలు ఇలా చేయడం మీద కొంత విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. అలాగే అధికారులు కూడా ఇలా చేయడం ఏంటి, ఆ ప్రతిపక్ష నాయకుడిని పాటలు పెట్టుకొని డాన్సులు వేయడం ఏంటన్న దాని మీద కూడా కొంత ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. గురు,
అయితే హరిబాబు, ఈ అంగన్వాడీల సమస్యలు నిరసనలు ఇంకెన్ని రోజులు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి? అధికారుల నుంచి ఏమైనా స్పందన వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయా?
ప్రభుత్వ పెద్దలు ఇదివరకే ఒక దఫా చర్చలు జరిపి తాము ప్రభుత్వానికి ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి ప్రస్తుతం జీతాలు పెంచలేమని చెప్పి ఒక మాట చెప్పడంతో కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అంగన్వాడీల సమస్యలకు పట్టకుండా ప్రభుత్వం ఏదైతే పని భారం పెంచింది, రెండు రకాల యాప్లను తమకు ఇచ్చి ఆ పనికి మాలినటువంటి కొన్ని సెల్ ఫోన్లు తమకు అంటగట్టి వాటి ద్వారా యాప్స్ అప్లోడ్ చేయాలని చెప్పడం వల్ల ఆ నిద్ర లేని రాత్రులు కూడా గడుపుతున్నామని చెప్పిన కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి చర్చలకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి ముందస్తు ప్రకటనలు కానీ ఏమి వెలువడకపోవడం వల్ల కూడా వాళ్ళు కొంత నిరాశ వ్యక్తం చేస్తూ ప్రభుత్వం మీద ఇంకో తరహాలో వ్యతిరేక నిరసనలు వ్యక్తం చేయాలని చెప్పి పావులు కదుపుతున్నట్టు సమాచారం ఉంది గ్రూప్.
అయితే హరిబాబు, మరోపక్క యువగళం పాదయాత్రలు కూడా నారా లోకేష్ వీరి సమస్యలు విని స్పందించారు. మా ప్రభుత్వం వచ్చాక పూర్తిగా సమస్య పరిష్కరిస్తామని కూడా హామీ ఇచ్చారు కదా. దీనిపైన వైసీపీ నేతలు ఏ విధంగా స్పందించారు? వారి డిమాండ్లు ఏమి ఉన్నాయి?
అంటే ఇప్పటివరకు ప్రభుత్వ పరంగా ఎటువంటి కార్యక్రమాలు అయితే చేయలేదు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం వాలంటీర్లను పెట్టుకుని అంగన్వాడీ కేంద్రాలు తెరిచి గర్భిణులకు అలాగే పిల్లలకి పాఠాలు చెప్పించే ప్రయత్నం చేసినప్పటికీ తల్లిదండ్రుల నుంచి పూర్తి స్థాయిలో వ్యతిరేకత రావడంతో కొంత వెనక్కి తగ్గిన పరిస్థితి కనిపిస్తుంది. వాలంటీర్లు వస్తే తాము పిల్లల్ని పంపివ్వం స్కూళ్ళకి అని చెప్పి తల్లిదండ్రులు కొన్ని ప్రాంతాలలో స్పష్టంగా చెప్పడంతో దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. అంగన్వాడీ స్కూళ్ళు లేకపోవడంతో చిన్నారులు కూడా ఇళ్ల వద్ద నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం త్వరగా స్పందించి అంగన్వాడీ సమస్యలను పరిష్కరిస్తే పిల్లల్ని ప్రీ స్కూల్కి పంపించే అవకాశం ఉంటుందని చెప్పిన తల్లిదండ్రులు చెప్తున్నారు. అయితే వైసీపీ నాయకులు కూడా ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఆశించిన స్థాయిలో స్పందన రాలేదన్నది సమాచారం గురు.
అయితే మరోపక్క అంగన్వాడీల బడులను కూడా తాళాలు పగలగొట్టి వీఆర్ఓలు వచ్చి కూర్చున్నారని తెలుస్తుంది కదా, దీనిపైన అంగన్వాడీలు ఏమంటున్నారు?
అయితే తాము నిర్వహిస్తున్న పనులని వాలంటీర్లకి గ్రామ సచివాలయ సిబ్బందికి అప్పగించడం ఏంటని చెప్పి వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఏదైతే కొన్ని ప్రాంతాలలో తలుపుల బద్దలు కొట్టి ఈ అంగన్వాడీ సెంటర్లను తెరిచే ప్రయత్నం చేశారో అక్కడ ఇంటి యజమానులతో పాటు అలాగే తల్లిదండ్రులు కూడా ఎవరు కానీ పిల్లల్ని అంగన్వాడికి పంపిము, ఆ టీచర్లు వస్తేనే తమ పిల్లల్ని బాగా చూసుకుంటారు, వాళ్ళు లేకుండా మీరు ఎలా చూసుకుంటారు, మీరు ఏం చేస్తారని చెప్పి కొంత ఆగ్రహం వ్యక్తం చేసే నేపథ్యంలో చాలా వరకు అంగన్వాడీ ఇల్లు తెరవడానికి కూడా వాలంటీర్లు కానీ సచివాలయ సిబ్బంది కానీ కొంత భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం తాత్కాలికంగా అంగన్వాడీ కేంద్రాలన్నీ మూతపడ్డాయి.
Right, thank you Haribabu.